Hello friends, welcome back to my channel. Friends, ఇక్కడ లోపలికి వెళ్తే ఇప్పుడైతే మీకు ఒక ప్లేస్ చూపించిపోతాను అనమాట. ఇక్కడ చాలా చాలా షూటింగ్స్ జరిగాయి, మూవీ షూటింగ్స్ అనమాట. ఆ ప్లేస్ మీకు చూపిస్తున్నాను. ఈ ప్లేస్ అయితే మన అరకు వ్యాలీ నుంచి డుడుమా వాటర్ ఫాల్స్కి వెళ్తాం కదా, ఆ రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉందన్నమాట. సో ఈ ప్లేస్ మొత్తం చూద్దాం. ఇంకా ఇక్కడ ఉండే చెట్లు డిఫరెంట్గా ఉంటాయి, చెట్టు మొత్తం చూపిస్తాను. ఇంకా మీకు ఇక్కడైతే మనకి కొన్ని చెట్లు ఉంటాయి, ఆ చెట్ల పేర్లు కూడా మీకు చెప్తాను అనమాట ఏంటనేది. ఇంకా ఈ ప్లేస్ మాత్రం చూడడానికి చాలా బాగుంది. మార్నింగ్ వస్తే ఫోటోషూట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్ని ఫొటోస్ తీసుకుంటాను, ఆ ఫొటోస్ కూడా చూపిస్తాను అనమాట. నేను తీసిన ఫొటోస్ మీకు చూపిస్తాను, ఎలా ఉన్నా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు మీకోసం చిన్న వీడియో పెడుతున్నాను, ఎందుకంటే నేను అవుట్డోర్లో ఉన్నాను. పెద్ద వీడియో పెడదామంటే అంత డేటా నాకు లేదు. సో అందుకని చెప్పేసి చిన్న వీడియో మీకోసం పెడుతున్నాను. మహా అయితే 4 minutes ఉంటుంది. సో మొత్తం వీడియో చూస్తాను అనుకుంటున్నాను. ఈ ప్లేస్ ఎలా ఉందో కామెంట్ చేస్తాను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనమైతే ఈ చెట్ల దగ్గరకు వస్తాం అనమాట. ఈ ప్లేస్ పేరు అంజోడ్ అని చెప్పే కదా, ఈ ప్లేస్కి వచ్చాం, చాలా బాగుంది. ఈరోజు మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే షూటింగ్ అయింది ఇక్కడ. అంటే నిన్న మార్నింగ్ అయింది అన్నమాట షూటింగ్ అయితే ఇక్కడ. సమ్ shortflim shoot చేస్తున్నట్టున్నారు. ఇక్కడ ఎలానే చాలా షార్ట్ ఫిల్మ్స్ అవుతుంటాయి, తర్వాత మెయిన్ ఫిల్మ్స్ కూడా అవుతుంటాయి. మన విన్నర్ మూవీ ఉంది కదా, ఇక్కడే షూట్ చేశారు. ఇంకా చాలా మూవీస్ ఉంటాయి, సాంగ్స్ కానివ్వండి చాలా అవుతాయి అనమాట. ఫోటోషూట్స్ చాలా ఎక్కువ అవుతాయి అనమాట, ఎందుకంటే ఈ ప్లేస్ చాలా బాగుంది ఫోటోషూట్స్కి. ఎర్లీ మార్నింగ్ వస్తే ఇంకా బాగుండు, కానీ మనం ఈవినింగ్ అయిపోయింది. కుదిరితే మీకు ఎర్లీ మార్నింగ్ కూడా చూపిస్తాను. ఇంకా ఇప్పటిదాకా మనం చూసాం కదా, చూసినవి ఇంకా ఇప్పుడు చూస్తున్నవి నీలగిరి చెట్లు. ఈ చెట్టు యొక్క ఆకు వాసన ఎలా ఉంటుందంటే జెండు బామ్ స్మెల్ ఉంటుంది అలా ఉంటుందన్నమాట. చిన్నప్పుడు నేను ఈ స్మెల్ చూసి జెండు బామ్ అనుకునేవాడిని, అలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది. ఇంకా ముందుకు వెళ్దాం, అక్కడ వేరే చెట్లు ఉంటాయి, అవి అచ్చం క్రిస్మస్ ట్రీలా ఉంటాయి, చాలా బాగుంటాయి చెట్లు. అక్కడ కూడా ఫోటోషూట్ చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా బాగుంటుంది, కానీ ఇక్కడికన్నా చెట్లు ఇంకా బాగున్నాయి. సో ఆ ప్లేస్ కూడా చూసేద్దాం మనం వెళ్ళి. ఇంకా ఇక్కడితో ఈ నీలగిరి చెట్లు ఎండ్ అయినట్టు ఉన్నాయి. మనకి ఆ క్రిస్మస్ ట్రీస్ అని చెప్పే కదా, ఆ ట్రీస్ వస్తాయన్నమాట. ఆ చెట్లు అయితే చాలా పొడుగ్గా ఉన్నాయి, ఇంకా చూడటానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. సో మీరే చూస్తారు కదా చెట్లు ఎలా ఉన్నాయో. కొన్ని ఫొటోస్ తీసాను, ఆ ఫొటోస్ మాత్రం చాలా బాగా వచ్చాయి. ఆ ఫొటోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నేను ఈ చిన్న వీడియో చేయడానికి కారణం ఏంటంటే మన దగ్గర డేటా చాలా తక్కువ ఉంది, ఇంట్లో అంటే వైఫై ఉంది. సో అందుకని చెప్పేసి మనమైతే చిన్న వీడియో చేస్తున్నాం. ఇంకా ఈ ప్లేస్లో చూపించిన చెట్లు తప్ప ఇంకేం లేవు కాబట్టి మీకైతే నేను ఓన్లీ చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మనమైతే క్రిస్మస్ ట్రీ అని చెప్పే కదా, అక్కడికి వచ్చాను అనమాట. సో చూడండి చెట్లు చాలా బాగున్నాయి కదా. ఇంకా చెట్లు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో పెట్టారు. ఇంకా చూడడానికి అయితే చాలా బాగుంది చెట్లు. మీరే చూస్తున్నారు కదా, ఒక చెట్టు పక్కన ఇంకో చెట్టు ఉన్నట్టుంది, కానీ దూరం దూరంగా ఉన్న చెట్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫోటోషూట్స్కి. మీరు అరకు వచ్చిన మాత్రం ఈ ప్లేస్ మాత్రం మిస్ అవ్వకండి. ఈ ప్లేస్ మీకు చెప్పే కదా ఇందాక, మనం డుడుమ వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు ఆ దగ్గరలో ఉంటాయన్నమాట. ఇప్పుడు చూడండి మీకు చూపిస్తాను చెట్టు ఎలా ఉంటుందో, చాలా పొడుగ్గా ఉంటుంది. సో చెట్టు కూడా ఊడిపోయినట్టు ఉంటుంది, కానీ చెట్టు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. చూసారా, అలా చాలా పైకి ఉంటుంది, కొమ్మలే ఉండవు, పైకి వెళ్ళిన తర్వాత కొమ్మలు ఉంటాయి అనమాట.
చాలా బాగుంది కదా, పైన మూన్ కూడా కనిపించింది. మీకు కనిపిస్తే కామెంట్ చేయండి. ఇంకా నేను తీసిన ఫొటోస్ చూపిస్తాను మీకు, అవన్నీ కూడా కామెంట్ చేయండి. తర్వాత మీలో ఎవరైనా ఈ ప్లేస్లో ఫోటోషూట్ కానీ ఫొటోస్ కానీ తీసుకుని ఉంటే ఒక కామెంట్ చేయండి. ఇంకా ఈ ప్లేస్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లోని తర్వాత ఫేస్బుక్లోని ఫాలో అవ్వండి. సో ఫాలో అయితే నేను పెట్టే పోస్టులు మీకు తెలుస్తాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి నేను యూట్యూబ్లో పెట్టే ప్రతి పోస్ట్ కూడా ఇన్స్టాలోని తర్వాత మన ఫేస్బుక్లోని పెడతాను అనమాట. సో ఫాలో అవుతారు అనుకుంటున్నాను. ఇక మీకైతే నేను తీసిన ఫొటోస్ని అయితే చూపిస్తాను. సో ఇదిగోండి, ఇదో ఫోటో, చెట్టుకి నేను తీసిన ఫోటో అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక మ్యూజిక్తో ఈ చెట్లని ఫోటోల్ని చూడండి. Thank you friends. ఈ వీడియో చివరి దాకా చూసిన చాలా thanks. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎటో చెట్టు అటో చెట్టు చాలా బాగుంది కదా, సో లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support. ఇలాగే సపోర్ట్ చేస్తానండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాను. araku కూడా చాలా బ్లాక్ ఎక్స్ప్లోర్ చేశాను, సో అవన్నీ మీకు చూపిస్తాను. Thank you friends, bye bye.